Tollywood నటుడు Chalapathi Rao అమ్మాయిలపై చేసిన అభ్యంతరకర వ్యాఖ్యలపై మహిళా లోకం భగ్గుమంటోంది. దీంతో అప్పటి వరకు ఈ కామెంట్స్ ను పెద్దగా పట్టించుకుని సినీ ఇండస్ట్రీ సైతం దీనిపై రియాక్ట్ అవడం మొదలుపెట్టింది. స్వయంగా హీరో Nagarjuna కూడా Chalapathi Rao వ్యాఖ్యలను ట్విట్టర్ ద్వారా ఖండించారు. అయితే Chalapathi Rao మాటలు రారండోయ్ వేడుక చూద్దాం సినిమాకు మైనస్ గా మారే అవకాశం ఉందని చిత్ర నిర్మాత అయిన హీరో Nagarjuna టెన్షన్ పడుతున్నాడట. వివాదం సద్దుమణిగినా సద్దు మణగకపోయినా Chalapathi Rao కామెంట్స్ ప్రభావం ఈ సినిమాపై ఉండకుండా ఏం చేయాలనే దానిపై Nagarjuna దర్శకుడు కళ్యాణ్ కృష్ణ ఓ నిర్ణయానికి వచ్చినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ సినిమాలో Chalapathi Rao నటించిన సీన్లను కట్ చేయాలని, ఆ కట్స్ తెలియకుండా ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలని Nagarjuna దర్శకుడిని ఆదేశించాడని తెలుస్తోంది. Chalapathi Rao సీన్లను తొలగించడం వల్ల సినిమా స్క్రీన్ ప్లేకు కొన్ని ఇబ్బందులు వస్తాయని దర్శకుడు చెప్పినా ఆయన కారణంగా సినిమాకు జరగబోయే డ్యామేజ్ కంటే అదేమీ ఎక్కువ కాదని నాగ్ డైరెక్టర్కు చెప్పినట్టు సమాచారం. అయితే వివాదం సమసిపోతుందా లేదా అని చూసిన తర్వాతే ఆయన సీన్లను తొలగించడంపై చిత్ర యూనిట్ ఓ నిర్ణయానికి వస్తుందని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి Chalapathi Rao వ్యాఖ్యలు ఆయనతో పాటు ఆయన నటించిన నాగచైతన్య కొత్త సినిమా రారండోయ్ వేడుక చూద్దాంపై కూడా ప్రతికూల ప్రభావం చూపిస్తుందా అన్నది ప్రస్తుతానికి సస్పెన్సే.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.